Rebel star Prabhas సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే బాహుబలి ఒకటి ఒక ఎత్తు. సాహోతో రెబల్ గాడుగా మారిపోయాడు మన ప్రభాస్. ప్రభాస్ కటౌట్ అంటే టక్కున గుర్తొచ్చేది బాహుబలి, మిర్చి, ఛత్రపతినే. రాజమౌళి, కొరటాల ప్రభాస్ ప్రభాస్ను కరెక్ట్గా కటౌట్ని యూజ్ చేసుకున్నారు. ఛత్రపతిలో ఒక్క ఫైట్ సీన్తో రాజమౌళి ప్రభాస్ని ఛత్రపతిగా మార్చేశాడు. ఇక మిర్చిలో ప్రభాస్ కటౌట్ ఆ లుక్ వేరే లెవెల్ మరి. మిర్చి ఫైట్ సీన్స్తో ప్రభాస్ అసలైన మాస్ను చూపించాడు. కట్ చేస్తే బాహుబలిలో క్లైమాక్స్ ప్రభాస్ కటౌట్కి సరిపోయింది. ఇక ఆ రేంజ్ని మించి ప్రభాస్ను చూపించబోతున్నాడు సందీప్ రెడ్డి వంగ. స్పిరిట్ రెబల్ గాడ్ ప్రభాస్ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ మరి. సందీప్ రెడ్డి వంగ లాంటి దర్శకుడికి ఏకంగా డైనోసార్ దొరికితే ఎలా ఉంటుంది? అలానే ప్రభాస్ దొరికిపోయాడు. అందులోనూ పోలీస్ పాత్రలో చూపిస్తున్నాడంటే ఇక బాక్సాఫీస్ బద్దలవ్వాల్సిందే. సెప్టెంబర్ ఇరవై రెండున స్పిరిట్ మూవీ లాంచింగ్కి ఫిక్స్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. అదే రోజు నుంచి వరుసగా యాభై ఐదు రోజుల లాంగ్ షెడ్యూల్ని సింగిల్ డే గ్యాప్ లేకుండా ప్లాన్ చేశాడు సందీప్. మొదటి షెడ్యూల్లోనే యాభై ఐదు రోజులు పెడితే మొత్తం మూవీని నాలుగైదు షెడ్యూల్లోనే పూర్తి చేసేలా పక్కా ప్లాన్తో ముందుకు సాగుతున్నాడు సందీప్ రెడ్డి వంగ. రెండు వేల ఇరవై ఆరు ఎండ్లో రెబల్ గాడ్ ప్రభాస్ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. బాక్సాఫీస్ బద్దలు కానుంది. అందులోనూ పోలీస్ పాత్రలో ఇప్పటి వరకు రెబల్ స్టార్ ప్రభాస్ కనిపించలేదు. స్పిరిట్ మూవీలో పోలీస్ ఆఫీసర్గా ప్రభాస్ కనిపించబోతున్నాడు. మరి ఆ కటౌట్కి పోలీసు లుక్కేస్తే బాక్సాఫీస్ బద్దలవ్వాల్సిందే మరి.